పల్లి టమాటా పచ్చడి, అదే అండి శనగ్గింజల పచ్చడి అని చాలామంది అంటూ ఉంటారు, పల్లీ పచ్చడి అని అంటూ ఉంటారు. మీకు ఒక విషయం తెలుసా? పల్లి పచ్చడి మనం ఇడ్లీలలో దోశలలో కూడా తింటాం. కానీ అన్నంలో తినేటప్పుడు ఒకలా టేస్ట్, అలాగే ఇడ్లీలలో దోశలలో తినేటప్పుడు ఒకలాగా టేస్ట్. మనం దాన్ని రకరకాలుగా చేసుకుంటూ ఉంటాము కదా. అబ్బో నాకైతే చేయగాలిపోయిందంటే ఈ పట్కారు లేవు, పల్లీలేమో వేయించుకున్నాను అనమాట. జస్ట్ డ్రై, నూనె వేయకుండా డ్రైగానే వేయించుకున్నాను. వాటిని చల్లార పెట్టుకోవాలి, పొట్టు తీయాలి, చల్లార పెట్టుకోవాలి, పక్కన పెట్టేద్దాము. ఒక హాఫ్ కిలో టమాటా తీసుకున్నాను, 150 గ్రాముల పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, అందులో 50 గ్రాముల వరకు పల్లీలు తీసుకున్నాను, వెల్లుల్లిపాయలు వేస్తాను, జీలకర్ర వేస్తాను, పచ్చడి పెట్టేస్తాను. ఇంతే, దీంట్లో ఏం లేదనుకోండి. కొంచెం చింతపండు కూడా యాడ్ చేస్తాను. మీరు ఎలాగో పల్లీల పచ్చడి అన్నంలోకి ఇష్టపడతారనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ముందుగా అయితే ఒక చట్టి గిన్నె తీసుకున్నానండి. ఇందులో పల్లీలు వేయించుకున్న దాంట్లోనే ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని అందులో పచ్చిమిరపకాయలు అలాగే టమాటా వేయించుకోవాలి. ముందుగా అయితే పచ్చిమిరపకాయలు వేయించుకుంటాను. చూడండి, పచ్చిమిరపకాయలు పొడుగ్గా వేసానండి. కొంచెం దూరంగా ఉండండి, పచ్చిమిరపకాయలు కట్ చేయకుండా వేసామనుకోండి పటా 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 అని పేలుతాయి. నోట్లో వేసుకుంటే మండుతుంది, అలా నూనెలో వేస్తే కాలి పగిలిపోయి ముఖం మీద కూడా చిందిస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. బేసిక్గా చెప్పాలంటే నాకు అలానే ఇష్టం అండి ఎక్కువగా. అంటే నూనెలో వేసేటప్పుడు తుంచకుండా వేయటం ఎక్కువ ఇష్టం. సో మూత పెట్టకుండా మూత పెట్టి కొంచెం అలా ఇలా కలపెట్టాను, ఎందుకంటే అటు కిందవి పైవి పైవి కిందకి అలా అవుతాయని. చూసారు కదా, ఇలా వేసుకున్నాను అనమాట. అయితే నువ్వులు వేసుకుంటారు కొందరు, జీలకర్ర వేసుకుంటారు, ధనియాలు వేసుకుంటారు, రకరకాలుగా చేసుకుంటారు పచ్చళ్ళు. ఎవరి ఇష్టం వాళ్ళదనుకోండి. నాకైతే ఒక్కొక్కసారి అన్నం వేడివేడి అన్నంలో అన్నం మెత్తగా అయినా అన్నం కొంచెం గుజ్జుగా అయినా ఇలాంటి పల్లీ పచ్చడి తినాలంటే చాలా ఇష్టంగా అనిపిస్తుందండి. మీకే పల్లీ చట్నీ కాంబినేషన్ దేంట్లో ఎక్కువ ఇష్టపడతారు అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మొన్న మేము కృత్తింగా అనే హోటల్కి వెళ్ళినట్టున్నాము, తీసుకెళ్లారు. అయితే దాంట్లో రాగి సంగటి పల్లీ పచ్చడి కూడా ఇచ్చారు. సో ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు బాగా మగ్గిన తర్వాత అందులోనే టమాటా వేసాను. ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే ఆ పచ్చిమిరపకాయలు తీసి ఇంకో దాంట్లో వేసి దాంట్లో మళ్ళీ నేను అదేంటి అది దీని ఏమంటారు, టమాటాలు వేయించేస్తానమాట. కానీ ఇప్పుడు ఈ టమాటాలు కూడా దాంట్లోనే వేసి ఉడికిచ్చేసుకుందాము. రెండింటిని కూడా కొంచెం పచ్చివాసన పోద్దని చెప్పేసి టమాటాలు కూడా వేసి ఉడికిస్తున్నాను అనమాట. మూత పెట్టేసుకొని ఉడికించుకుంటున్నాను. చూడండి, టమాటాలు బాగా ఉడకాలి, ఉడికితేనే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం జీలకర్ర వేసాను. ముందే జీలకర్ర వేయచ్చు కదా మీరు, నూనెలో అంటారేమో, పర్వాలేదండి, జీలకర్ర ఎప్పుడు వేసినా టేస్ట్ అలానే అనిపిస్తుంది నాకు. ఎలాగో దీంట్లో ఉడుకుతుంది కదా, స్టవ్ అంతా ఆఫ్ చేసుకొని కొంచెం మూత పెట్టుకుంటే సరిపోతుంది అన్నమాట. ఆ వేడికి అది ఉడికిపోతుంది. ఇప్పుడైతే ఇది కొంచెం మనకి ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చల్లారి పెట్టుకోవాలండి. మిక్సీలో వేసినప్పుడు వేడి మీద వేయమాకండి, వేడి మీద వేసారంటే వామ్మో పేలే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వేయమాకండి అట్లాగా. సో నేనంటే ఇక నాకు వీడియో టైం అవుతుంది, తొందర చూపించాలన్న ఉద్దేశంతో చేశాను, కానీ మీరు మాత్రం అట్లా చేయమాకండి.
ఓకేనా అండి. ఇప్పుడైతే టమాటా పచ్చడి కోసం ఇవన్నీ దీంట్లో వేసేసుకుంటున్నాను, మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ముందు పల్లీలు మాత్రం పట్టకండి, ముందు పల్లీలు పడితే అది పేస్ట్ లాగా అయిపోద్ది అనమాట, ఒక గట్టిగా ఒకలాగా. నేనైతే అలా పట్టను, ముందు ఇవి వేసేసుకుని దాని తర్వాత దానిపైన పల్లీలు వేసుకొని ఒక 2-3 ట్రిప్పులు తిప్పుతాను అంతే మిక్సీలో. కానీ రోట్లో మాత్రం కమ్మగుంటుందండి. ఇంకా హైదరాబాద్కి ఇంకా రోడ్డు తీసుకురాలి మేము, రోలు తీసుకొచ్చిన తర్వాత రోట్లో నూరుతాము, అప్పుడు బాగుంటుంది చూపించడానికి. కానీ ఇప్పుడైతే ఇంకా చేసేది ఏం లేదు, ఉన్న వాటితోనే చేయాలి కాబట్టి మిక్సీ వేసేసుకున్నాం అనమాట. మిక్సీ వేసుకొని దాంట్లోనే తినడం సరిపెట్టుకున్నాము. ఇప్పుడు టమాటాలు ఇవన్నీ కూడా దీంట్లో వేసుకున్నానా. ఇప్పుడు పల్లీలు పక్కకి వెళ్ళి పొట్టు తీసుకున్నానండి, పొట్టు తీసుకున్నాను. ఒక్కొక్కసారి ఏమో పొట్టు తీబుద్ది అయితే నాకు, ఒక్కొక్కసారి పొట్టు తీను, ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఒకలా చేస్తూ ఉంటాను. ఎప్పుడైనా నూనెలో వేయించుకుంటాను అనుకోండి పొట్టు తీను, వితౌట్ ఆయిల్ అయితే మాత్రం దాదాపుగా పొట్టు తీస్తాను. ఎందుకంటే అవి నల్లగా మాడిపోయి ఉంటాయి కదా, మాగుడు వాసన అంతా వస్తుందేమోనని నేను పొట్టు తీసుకుంటాను. ఇప్పుడైతే దీంట్లో ఉప్పు వేసుకున్నాను, రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటే సరిపోతుందండి. మీరు ఎలాగ తింటారు అనేది. కూర కంటే పచ్చడిలో కొంచెం ఉప్పు ఎక్కువగా వేసుకోవాలి, పచ్చడి నిల్వ ఉండాలన్నా లేకపోతే కొంచెం కారంగా ఉన్నా టేస్ట్ రావాలన్నా కానీ ఉప్పు ఎక్కువ వేసుకుంటాం. కొంచెం పసుపు వేసుకుంటాము. పసుపు కొందరు వేసుకోరండి, అవాయిడ్ చేయాలనుకున్న వాళ్ళు అవాయిడ్ చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. వెల్లుల్లిపాయలు ఇప్పుడు వేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం చింతపండు వేసానండి. ఇందాక కోడిగుడ్లు పులుసు చేసినప్పుడు చింతపండు పిండాను, కొంచెం చింతపండు గుజ్జుంటే ఆ చింతపండు కొంచెం వేసేసుకొని ఈ పల్లీలు కూడా వేసేసానండి. పల్లీలు కూడా వేసేసుకొని పూర్తిగా వీటిని మనం మిక్సీ అయితే పట్టుకుందాము. వెల్లుల్లిపాయలు అయితే ఇప్పుడు వేసుకోవచ్చు, లేదా తర్వాత వేసుకోవచ్చు. కొందరేమో కావాలంటే మొత్తం రుబ్బాక ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకుంటారు. చెప్పాను కానీ ఉల్లిగడ్డలు అయితే వేసుకోవట్లేదు, వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఇప్పుడు ఇలా అంటే పచ్చడి అయిపోయింది, చూసేసేరా. ఇదిగోండి పచ్చడి అయితే ఇలా అయిపోయింది అనమాట. మరీ మెత్తగేం పట్టలేదు అండి, అక్కడక్కడ పల్లీలు తగిలేటట్టుగా పెట్టుకున్నాను. అప్పుడైతే కొంచెం టేస్ట్గా ఉంటుంది కదా తినడానికి అని చెప్పేసి. ఇంకా ఇది అన్నంలో కండి, వేడి వేడి అన్నంలో అబ్బాయి ఎంత కమ్మగుందో ఏం చెప్పమంటారండి అసలు. మా ఆవిడైతే తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తుంది, నేను కూడా తిందాం అనుకున్నాను. సో మా యోధ కనిపించింది కంచంలో, చూసావా యోధ? కనిపించిందా నీకు?
కనిపించింది.
సో వామ్మో, మా అన్న కార్టూన్లా మాట్లాడింది. వెనక ఇగో నేను అన్నం పెట్టుకున్నాను, నేను కూడా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను మీకు. కొంచెం అన్నం మెత్తగైనప్పుడు ఈ పచ్చడి భలే కమ్మగా ఉంటుందండి, గుటుకు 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 అని మింగేయచ్చు, అంత బాగుంటుంది. నాకు పప్పుచారు ఉన్న ఈ కాంబినేషన్ ఇష్టపడతానండి. పప్పుచారు అని ఇది కలుపుకుంటే కూడా ఇష్టమే, రాగి సంగటిలో ఇష్టమే, ఉప్మాలోకి ఇష్టమే, దోశలోకి ఇష్టమే. ఎలా ఉందో చెప్తున్నాను, చాలా చాలా బాగుందండి. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసేయండి.